హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఈ ఐటమ్ గురించి ఇప్పుడు మీకు చూ ఒకసారి ఈ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ గురించి చాలామంది ఈగర్‌గా వెయిటింగ్ చేస్తున్నారు. అన్నా ఈ ఐటమ్ ఏంది, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అని. వాటిలో అసలు ఈ ఐటమ్స్ ఏంటంటే నాకు బల్క్గా ఎప్పుడు పోతాను అంటే హోల్సే హోల్సేల్గా షాప్లో వాళ్ళకి అందరికి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి ఉన్న ఐటెంలో one of the main items ఇది కూడా బాగా వెళ్ళిపోతాయి. ఇది నేను ఇస్తున్న రేటుకి ఎవ్వరు మీకు రిటైల్గా అయితే ఇవ్వరు. నేనైతే ఛాలెంజ్ ఏం చేసి ఇస్తాను. ఇంతవరకు మార్కెట్లో ఈ ఐటమ్ అయితే మటుకు నేను ఇచ్చిన రేటుకి ఇంతవరకు డ్రాప్లో రాలా. నేను ఇస్తున్న ఆ రేటుకి మన ఛానల్లో వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి అందరికీ ఈ ఐటమ్స్ నెక్స్ట్ మేము ఇచ్చే రేట్స్ అన్నీ మీరు ఊహించలేరు. అలాంటి ఐటమ్స్ ఇస్తాను, అలాంటి కలెక్షన్ అనేది తీసుకొస్తాను. ఆషాఢ మాసంలో మిగిలిపోయిన స్టాక్ అయి కాదు, కొత్త స్టాక్లో నెంబర్ వన్ ఐటమ్స్లో మీకు అన్ని ఆఫర్స్ రేట్లో మీకు అన్ని సెట్టింగ్ చేస్తాం. ఇప్పుడు ఆషాఢ మాసం కాదు, నెక్స్ట్ వచ్చే సీజన్లో కూడా మంచి మంచి బెస్ట్ కలెక్షన్ అనేది తీసుకొస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవ్వరూ ఛానల్ అనేది మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి వెరైటీస్ మీరు మిస్ అవుతారు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక. ఇది మటుకు మస్ట్ అండ్ should, నేను గ్యారంటీ ఇస్తాను ఆ విషయంలో అయితే. అండ్ మళ్ళీ మన ఛానల్లో వచ్చేసరికి హోల్సేలర్స్ ఫస్ట్ చెప్తున్నా, హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కనుక, రీసెలర్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ మా ఛానల్ అనేది చూసుకోండి. ఐటమ్స్ వేరే ఛానల్లో ఉండే ఐటమ్స్ వేరే వాళ్ళ ఐటమ్స్కి చూసుకోండి. మనం రేట్స్ అలాగే ఇస్తాం తక్కువలో, అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, అండ్ ఫ్యాన్సీ వెరైటీస్లో కూడా బాగా ఐటమ్స్ కలెక్షన్ కవర్ చేస్తాం. అందుకనే ఫస్ట్ మేమేంటంటే డైలీ వేర్ సింపుల్ ఐటమ్స్ కాదు, కొంచెం మోడల్స్గా ఫ్యాన్సీ వెరైటీస్లో మేము కవర్ చేయాలని ఆలోచిస్తున్నా. అందుకని మేము అన్ని పెట్టిన ఐటమ్కి వేరే ఐటమ్కి అలా కంపారిజేషన్ లేకుండా మారుస్తూ వస్తాం. మన ఛానల్లో కట్ పీస్ పెడతాం, ఫుల్ శారీస్ పెడుతున్నాం, మిక్స్లు పెడతాం, పట్టు పెడుతున్నాం, పట్టు బిట్స్ పెడుతున్నాను, బ్లౌజ్ పీస్ పెడుతున్నాం, ఫుల్ శారీస్ పెడుతున్నాం, what ever అన్ని రకాలు కవర్ చేస్తున్నాం. మిడిల్ రేంజ్ మిడిల్ రేంజ్ వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు బడ్జెట్ ఫ్రెండ్లీగా మళ్ళీ ఇస్తున్నా. ఏదైనా రెండు వేలు రెండున్నర వేలు కాదు, అందరిలా కాకుండా తక్కువ రేంజ్లో కలెక్షన్ అనేది మంచి ఐటమ్స్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో బెస్ట్ కలెక్షన్ అనేది తీసుకొస్తున్నాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఈ ఐటమ్స్ గురించి మీకు చెప్పా కదండి. ఇలాగా ఈ ప్లెయిన్ హాఫ్ అండ్ హాఫ్ షేడ్లో ఇలాంటి శారీస్ మీకు కలెక్షన్ అనేది బెస్ట్ కలెక్షన్ అనేది తీసుకొస్తున్నాం. ఇదిగోండి, ఇలా plain saris half and half, దీనికి బ్లౌజ్ వర్క్ అనేది ఇదిగోండి ఇలా బ్లౌజ్ వర్క్ అనేది ఇలా సీక్వెన్స్ స్టైల్. ఇదిగోండి చూసారా, శారీస్ ఒకదాన్ని మించిన ఒకటి కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి. మీకు ఈ టెజల్స్ వస్తాయి శారీ ఓవరాల్గా. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ అనేది ఇలా ఆపోజిట్ బ్లౌజ్ వస్తాయి. చూసారా, ప్రతి శారీకి దానికి తగ్గట్టు బ్లౌజ్ అనేది తీసుకొచ్చాం. బ్లౌజ్ అనేది ఇలా విడిగా వస్తుంది. శారీ వచ్చేసరికి ఐదు ముప్పై నుంచి ఐదున్నర దాకా వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉండే శారీస్, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. అవుట్లైన్ టూ సైడ్స్ ఇలా ఇలా వస్తుంది. అండ్ పల్లోకి వచ్చేసరికి ఇలాగా ఇలా కవర్ చేస్తారు. ఇదంతా కాస్ట్లీ టచ్లో ఉండే saris. Fifteen hundred two thousand rupees కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారు ఈ ఐటమ్స్ అనేది. మేము అనేది కాదు, మనకు వచ్చిన బడ్జెట్లో తక్కువ ప్రాఫిట్తో మేము చేస్తున్నాం, అందరిలా కాకుండా. ఇదిగోండి ఇట్లాగా బ్లౌజెస్ అనేది ఇలాగ తానులో మనం కొనుక్కోవాలన్నా మీటర్ వైజ్గా కొనుక్కోవాలన్నా కానీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పెట్టి కొనుక్కోవాలి. మీకు అందరికీ చక్కగా యూస్ఫుల్ అయ్యేట్టు నేను మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. చూసారుగా, ఇదిగోండి ఇట్లాగా ఒక బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు క్లియర్గా చూడండి ఒకసారి. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజే వస్తుంది. ఇదిగోండి చూడండి, మొత్తం ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ కవర్ చేస్తే డిజిటల్ క్లాత్ మీద, మళ్ళీ క్లాత్ కూడా తక్కువ రకం కాదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా స్మూత్గా వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ ఇస్తాడు. చాలా బాగుంటుంది డిజైనర్ శారీస్కి, క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసరికి నీకు కలర్ ఏది చూపించానో ఆ కలర్కి మార్క్ చేసి పెడితే నేను ఆర్డర్ అనేది తీసుకుంటాను అండి. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ లేదు, ఈ శారీ అనేది షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. తక్కువ ప్రాఫిట్తో నేను చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరికి ఏ నచ్చినాయో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ కలర్ వైజ్గా నేను టూ టూ శారీస్ చూపిస్తాను, ఎవరికి నచ్చినా చూసుకొని మార్క్ చేసి పెట్టండి. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అండ్ ఇప్పుడు మీకు లేట్ చేయకుండా మీకు శారీస్ కలర్స్ స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ బెస్ట్ కలర్స్ నేను చూపిస్తున్నా. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసరికి ఇది బ్లూ అండ్ షేడ్ వస్తుందండి. బార్డర్ సైడ్ వచ్చేసరికి ఇది వస్తుందండి. శారీకి బార్డర్కి ఇలా వస్తుంది. శారీ ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూడండి, క్లాత్ ఎంత స్మూత్గా ఉందో, స్పేస్ సిల్క్ స్టైల్ లాగా స్మూత్గా ఉంటుంది. రెప్లికా స్పేస్ సిల్క్ అనుకోవచ్చు. ఇదిగోండి టెజిల్స్ పళ్ళకి బార్డర్కు అవుట్లైన్ వచ్చేసరికి చిన్న ఇస్తాడు. అండ్ దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇంకోటి వేరే చెప్తున్నా, ఇప్పుడు ఈ పళ్ళుకి ట్యాజిల్ ఇదే వచ్చింది ఇదే అనుకోకండి. ఇంకొక శారీ కవర్లో వచ్చేసి మాకు ప్యాకింగ్ అనేది ఇలా వస్తూ ఉంటాయి. కవర్లో వచ్చేటప్పటికి కొన్ని ట్యాజిల్స్ వచ్చేసరికి కలర్ అదే వచ్చినా ట్యాజిల్స్ ఇలా మారచ్చు. ఇది చూడండి, ఈ ట్యాజిల్ అయినా రావచ్చు. బ్లౌజ్ అనేది ఇది కామన్ వచ్చింది, దీన్ని దీనికే బ్లౌజ్ ఇస్తాను. మీరు కలర్ చూసుకొని స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. బ్లౌజ్ అనేది కామన్గా వస్తుంది, ఏది చూపించానో అదే బ్లౌజ్ ఇస్తాను చెక్ చేసి. ఇప్పుడు ఈ శారీ చూసారా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది నచ్చింది అనుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నేను ఇది ఆర్డర్ అనేది బుక్ చేసుకుంటాను. ఓకేనా? అంటే నెక్స్ట్ కలర్ ఇంకోటి చూసేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోనే బ్లూ షేడ్లోనే సేమ్ కలర్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. Violet colour, same violet colour. Colour combination చూపించాం కదా. దాదాపు ఓపెన్ అయితే చేయనండి, ఏమనుకోకండి. ఓపెన్ చేస్తుంటే కలర్స్ ఫోల్డింగ్స్ అన్ని పోతున్నాయి. క్వాలిటీ అయితే అసలు మటుకు ఎక్సలెంట్ అండి. చీర అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా పైన వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళకి వచ్చేటప్పటికి ఇలా కలర్ బార్డర్ కలర్ ఓవరాల్గా వస్తుంది. చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆఫర్ స్టాక్ అండి. మళ్ళీ ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది చాలా బాగుంది. అండ్ గ్రీన్ షేడ్ అండి. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ అనేది ఇస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్లో ఇది ఒక షేడ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. చూసుకోండి, ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ చాక్లెట్ కలర్ అండి. సింపుల్ వీడియో అండి, మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని కలర్ బుక్ చేసుకోండి. చాక్లెట్ కలర్కి ఇది వస్తుందండి. ఓకేనా? స్క్రీన్ షాట్ అనేది చూసుకోండి ఒకసారి క్లియర్గా చూసుకొని వాట్సాప్ పెట్టండి. ఇట్లా వస్తుంది. ఓకే, బ్లౌజ్ ఇదండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ కూడా చిన్న బ్లౌజులు రావండి, బ్లౌజులు కూడా మంచి బ్లౌజులు పెద్దవి వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా కొత్త కలరు బాగుంది చూసారా.
And next top end colour ఇది ఇదైతే ఎక్సలెంట్ అండి ఈ కలర్. ఇది ఒక కలర్. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా చూసుకొని వాట్సాప్ పెట్టండి. స్క్రీన్ షాట్ క్లియర్గా లేకపోతే నేను ఆర్డర్ని తీసుకోండి. ఇది ఒకసారి ఇంకోటి ఓపెన్ చేస్తే ఇదైతే నాకు బాగా నచ్చింది, దానికి ఓపెన్ చేద్దాం అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది కలరు. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది శారీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్ ఉంది శారీ. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజు బ్లూ కలర్ ఇచ్చాడు చూసారా. ఇందులో ఫ్లవరు వచ్చింది బ్లూ కలరు, ఇదిలో వచ్చేసరికి ఈ కలర్ కూడా వచ్చింది. రెండు కలర్స్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది కలర్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ చూసేద్దాం, గ్రీన్ విత్ పింక్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. ప్రతి ఒక్కసారి దేనికి అదే బాగుందండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ బ్లూ షేడ్లో ఇదొక షేడ్ అండి, ఇది కూడా బాగుంది చూడండి. హాఫ్ అండ్ హాఫ్ షేడ్ లాగా ఇచ్చాడు. సీక్వెన్స్ బ్లౌజు, కలర్ కూడా చాలా బాగా నీట్గా వచ్చింది, చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఈ కలర్ ఇంకోటి దాంట్లోనే షేడ్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంటే ఏ షేడ్ ఆ షేడ్ ప్రోగ్రామ్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది చూసారా, ఈ షేడ్కి బ్లౌజ్ వచ్చేసరికి ఇది శారీ ఈ కలర్ ఈ కలర్ వచ్చిందిగా, దీంట్లో వచ్చిన రెండు కలర్స్ ఇందులో కవర్ చేశారు చూసారా. సూపర్ ఉంటాయండి. ఇది వియర్ చేస్తే బాగుంటాయి మీకు చూసేటకున్న డిజైనర్ శారీస్ కదా, కట్టుకున్నప్పుడు ఇంకా చాలా బాగుంటాయి, నాది గ్యారంటీ ఈ ఐటమ్స్. అండ్ నెక్స్ట్ ఈ కలర్స్ కూడా మీకు చూస్ చేసేసేద్దాం. ఇదిగోండి, ఈ శారీకి బ్లౌజ్ ఇది వస్తుంది, ఈ శారీకి బ్లౌజ్ ఇది వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఆరెంజ్ ఇచ్చాడుగా, ఇలా వస్తుంది. ఓకేనా? That's all అండి. స్టాక్ అనేది ఇంకా ఇంత ఓకే. అండ్ ఇంకోటి దీంట్లో ఎక్కువగా బల్క్ ఆర్డర్స్ టెన్ శారీస్ పైన కొనుక్కున్న వాళ్ళకి ఇంకొంచెం రేట్ కూడా తక్కువ ఉంటుంది. ఎవరికైనా నచ్చినవి చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హోల్సేల్కి మెయిన్ ప్రియారిటీ ఉంటుంది. ఇలాంటి బల్క్ ఆర్డర్స్ ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ కింద పర్సనల్ నా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్, కొన్ని కలర్స్ అయితే తక్కువగానే ఉన్నాయి, అయిపోతూ ఉంటాయి, చూసుకోండి. ఓకేనా? Thank you.